Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 2018లో నేను యూట్యూబ్ ఛానల్ ప్రారంభించిన తర్వాత ఓ 10,000 మంది అయితే, ఎందుకనంటే తెలుగు రాష్ట్రాలలో బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన పెన్షనర్లు వాళ్ళు కలిపి ఓ 25,000 మంది ఉంటారేమో, అందులో ఒక 10,000 మంది మనకు సబ్స్క్రైబర్లు అయితే చాలా గ్రేటు అనుకున్నా. ఈ రోజున కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు, ఉద్యోగులు, పోస్టలు, రైల్వే ఇట్లా అనేక రకాలైన అందరూ సపోర్ట్ చేయటం మూలంగా 25,000 మంది సబ్స్క్రైబర్లు. కేవలము మనము కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన బిఎస్ఎన్ఎల్, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పెన్షనర్లకు సంబంధించిన రూల్స్ ఇవి ఏదన్నా అథెంటికేటివ్గా మాత్రమే మనం చెబుతూ వచ్చాము. అందరికీ కృతజ్ఞతలు. మరింతగా మీరు మన ఛానల్ని ఆదరించాలని కోరుకుంటూ, ఇప్పటికీ నిన్న కేంద్ర ప్రభుత్వం 25 మార్చి 2025న లోక్సభలో, 27/3/2025న రాజ్యసభలో పెన్షన్ రూల్స్కి సంబంధించిన సవరణలు కొన్ని చేసి దాన్ని ఆర్థిక బిల్లులో యాడ్ చేసి పాస్ చేయించుకున్న తర్వాత ఒక వీడియో పెడితే దాదాపు ఒక్క రోజులోనే 50,000 మంది చూశారు. దాదాపు ఒక 170, 180 కామెంట్లు వచ్చినాయి. అయితే నేను ప్రతి కామెంటు చదువుతా. అందులో ఒకటి, తలమాసిన విశ్లేషణ ఎందుకు, ఏంది ఇది, ఎవరు తీశారు ఆ రూల్, చదివేవా నువ్వు, రూల్ చదవకుండా ఎందుకు పెడతారు, ఎనిమిదవ వేతన సంఘం ఖచ్చితంగా మనకు పెన్షన్ రివిజన్ ఇస్తుంది అని ఒక ఆయన పెట్టాడు. ఒక ఆయన ఫేక్, ఇదంతా ఫేక్ అని పెట్టాడు. ఒక ఆయనేమో ఆర్డర్ రానివ్వండి, ఆర్డర్ రాకుండా ఎందుకు ఇవన్నీ అని అన్నాడు. సంతోషం. అయితే ఈ ఆర్డర్ కాపీ నేను పెడతాను, బిల్లు లోక్సభలో పాస్ అయిన కాపీ. ఇందులో 149 నాలుగో క్లాసులో ఏముందో ఒకసారి చదువుతాను.
The norms, principles and method of pension revision as per accepted recommendations of a particular Central Pay Commission shall be effective from such date as may be determined by the central government, and the benefit of such accepted recommendation shall not be given, shall not be given effect to from an earlier date. 149, నాలుగో పేజ్. ఇది నేను పెడతాను, యూట్యూబ్లో కూడా ఈ ఆర్డర్ కాపీ పెడతాను. ఏదైనా వేతన సంఘం, కేంద్ర ప్రభుత్వం నియమించిన వేతన సంఘం రికమెండేషన్స్ ఇచ్చిన తర్వాత ఆ రికమెండేషన్స్ని ఏ తేదీ నుంచి అమలు చేయాలి అన్న అంశం పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. అయితే అది ఇక మీదట ఎప్పుడూ పాత తేదీ వాళ్లకు వర్తించదు. Effective date given effect to from earlier date. Date of effect పాత తేదీ నుంచి ఉండదు. ఇది బిల్లు కాపీ. సరే, ఇప్పుడు రాజ్యసభలో కూడా ఆమోదం పొందింది. రాజ్యసభలో ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు ఏం చెప్పారంటే, పెన్షన్ రూల్స్ని నేనేం మార్చలేదు, పెన్షన్ రూల్స్ యాజ్ it ఈజ్గానే ఉన్నాయి, పెన్షన్ రూల్స్లో మార్పు చేయాల్సిన అవసరం మాకు లేదు. ఆరవ వేతన సంఘం 1-1-2006 నుంచి అమలు చేసినప్పుడు పాత పెన్షన్ రూల్స్, కొత్త పెన్షన్ రూల్స్, పాత పెన్షనర్లు, కొత్త పెన్షనర్లకు సంబంధించిన కొన్ని అంశాలు అమలు చేసి, అందులో 1-9-2008 నుంచి అమలు చేసింది. దాని మీద అనేక రకాలైన కోర్టు కేసులు పడినాయి. సుప్రీంకోర్టు కూడా ఒక్కొక్క కేసులో ఒక్కొక్క రకమైన తీర్పు వచ్చింది. కాబట్టి ఈ రకమైన కోర్టు కేసుల ఇబ్బందులు తొలగించుకోవటానికి మేము ఈ రూల్స్ని వ్యాలిడేట్ చేశాం తప్ప రూల్స్ని ఏమీ మార్చలేదు. కేంద్ర ప్రభుత్వానికి సంపూర్ణమైన అధికారం ఉంటుంది అని ఒక చట్టం చేయటం ద్వారా కోర్టు కేసుల నుంచి మేము తప్పించుకోవచ్చు, కోర్టు కేసులలో ఉన్న సందిగ్ధతని మేము తొలగించుకోవచ్చు తప్ప మేమేమి రూల్స్ మార్చలేదు అని చెప్పింది.
ఇక్కడ రెండు అంశాలు చాలా కామెంట్లు నేను అబ్జర్వ్ చేసినప్పుడు ఏమని వచ్చిందంటే, ఎమ్మెల్యేలు ఎంపీలు ఎంత పెంచుకుంటున్నారు, ఎంత పెంచుకుంటున్నారు, వాళ్ళని ఎవరు అడిగేవాళ్ళు లేరా? పెన్షన్ ఇస్తే దేశం నాశనం అయిపోతుంది, పెన్షనర్ల పెన్షన్ పేమెంట్ల వల్ల దేశం సర్వనాశనం అవుతుంది అని చెప్పిన మేధావి జయప్రకాష్ నారాయణ గారు ఈ రోజున ఈ బిల్లు పాస్ అయిన తర్వాత అత్యంత సంతోషపడే వ్యక్తుల్లో ఒక వ్యక్తి అయి ఉంటారు. ఆయన ఏం చెప్పారంటే, ఈ ప్రశ్నకి సమాధానం చెప్పారు ఆయన. ఏంటంటే, చట్టసభలలో చట్టం చేసే అధికారం ఉన్న వ్యక్తులను ఎంచుకునేటప్పుడు మీరు జాగ్రత్త పడాలి. ఎవరినంటే వాళ్ళని ఎంచుకుని వాళ్ళ జీతాలు వాళ్ళ పెన్షను వాళ్ళు పెంచుకునేటట్టు ఉన్న వ్యక్తులని మీరు ఎంచుకోవటం మీరు చేసిన తప్పు. అటువంటి వాళ్ళని ఎంచుకోమని ఎవరు చెప్పారు? మంచి వాళ్ళని ఎంచుకోండి. కాబట్టి వాళ్ళ జీతాలు వాళ్ళ పెన్షను వాళ్ళు పెంచుకోవటం వాళ్ళ తప్పు కాదు, అటువంటి వ్యక్తులను ఎన్నుకున్న మీ తప్పు. ఈ భగవద్గీత చెప్పింది జయప్రకాష్ నారాయణ గారు. ఇంకొక అంశం చెప్తాను. కొంతమంది ఏం చెప్పారంటే, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో 8th సిపిసిలో ఏమిస్తుందో వెయిట్ చేయకుండా ఎందుకు చెప్తున్నారు ఇవన్నీ? టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ 8th సిపిసిలో pension సవరణ అందరికీ వర్తించేటట్టు ఉందా, ఎవరెవరికి ఏమేమి పెన్షన్ సవరణ చేయాలి అన్న అంశం ఉంటే వాడు ఏం చట్టం చేసుకుంటే నాకెందుకు, వస్తుంది కదా నాకు, కాబట్టి అప్పటిదాకా వెయిట్ చేయలేరా మీరు అని కొంతమంది కామెంట్ పెట్టారు. ఇంకొక కామెంట్ ఏమని వచ్చిందంటే, పాత పెన్షనర్లకి పెరుగుదల లేదు అన్న దాని మీద రుజువేంటి? ఎవరు చెప్పారు ఆ మాట? నువ్వు ఇంగ్లీష్ చదివావా అని అన్నారు. నాకు వచ్చిన ఇంగ్లీష్లో ఈ 149(4లో 149(4లో benefit of such accepted recommendation shall not be given effect to from an earlier date. ఆ రికమెండేషన్ను కేంద్ర ప్రభుత్వం ఒకవేళ ఆమోదిస్తే పాత తేదీ నుంచి ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వము. నాకు వచ్చిన ఇంగ్లీష్కి అర్థమైంది, అది రుజువే కదా అది బిల్లు. ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు చెప్పిన నేను రూల్స్ ఏం మార్చలేదు అన్న అంశాన్ని కూడా మనం పరిశీలిద్దాం. ఏంటంటే, ఈ సిసిఎస్ పెన్షన్ రూల్స్ యొక్క అమెండ్మెంట్ని ఆర్థిక బిల్లులో భాగంగా ప్రవేశపెట్టారు. ఆర్థిక బిల్లుని ఒక కోర్టులో ఆమోదింపజేయటం, ఛాలెంజ్ చేయటం అనేది దాదాపు అసాధ్యం. ఒకవేళ ఛాలెంజ్ చేసినా నిలబడే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఏం చేశారంటే, రేపు 8th సిపిసిలో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో పెన్షన్ సవరణ జరుగుతుంది అని ఒకవేళ ఇచ్చినా, ఒకవేళ ఆ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ యాడ్ చేసిన, రికమెండేషన్స్ అలా ఇచ్చినా, కేంద్ర ప్రభుత్వం ఒకవేళ పాత పెన్షనర్లకి రేపొద్దున పెన్షన్ సవరణ ఇచ్చినా కూడా చట్టం ఏం మార్చారు, పాత డేట్ నుంచి ఇవ్వాల్సిన అవసరం లేదు. అయితే దీని మీద ఏ తేదీ నుంచి ఇవ్వాల్సిన సంపూర్ణమైన అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంది అని అన్నారు. అంటే పెన్షనర్లంటే ఒకే కుటుంబము, పెన్షనర్లంటే ఒకే విధంగా ఉంటారు, పాత కొత్త అనే అంశం ఏమీ రాలేదు. ఆర్డర్లను బట్టి పెన్షన్ పే కమిషన్ ఏర్పాటైనప్పుడు నా పెన్షన్ కూడా మారుతుంది అన్న అభిప్రాయం ఉండేది. ఇప్పుడు ఆ అభిప్రాయం పోయి కేంద్ర ప్రభుత్వం మాకు ఇస్తుందా లేదా, ఆర్డర్లో మాకుందా లేదా అని ముసలోళ్ళు టెన్షన్ పడే అవకాశం వచ్చింది. ఇంకొక అంశం ఏంటంటే, నీకున్న హక్కు పెన్షనర్లకి పాత పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో అన్న విభజన చేయాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు? కేంద్ర ప్రభుత్వానికి పాత పెన్షనర్లు కొత్త పెన్షనర్లు అని విడగొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? విడగొట్టి దాని మీద నిర్ణయం తీసుకునే అధికారం కేంద్ర ప్రభుత్వానిదే అని ఒక చట్టం చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? పైగా దాన్ని ఆర్థిక బిల్లులో యాడ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇంకొక రూల్స్ మీద అనలైజ్ చేయగలిగిన వ్యక్తి ఏం చెప్పారంటే, బా ఎందుకంత అంత చర్చ, 2006లోనో 2016లోనో పాత పెన్షనర్లు కొత్త పెన్షనర్లు అన్న అంశం మీద ఆర్డర్లు వాళ్ళకి సపరేట్ వీళ్ళకి సపరేటే ఇచ్చారు, ఎప్పుడు కూడా అలాగే ఇస్తుంటారు. ఇప్పుడు కొత్తగా మీరు బాధపడాల్సిందేముంది? పాత పెన్షనర్లకు ఒక ఆర్డరు, కొత్త పెన్షనర్లకు ఒక ఆర్డర్ ఇస్తారు, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది, ఏముంది అందులో అని అన్నారు. పాత పెన్షనర్లకి కొత్త పెన్షనర్లకి విడివిడిగా ఆర్డర్లు ఇవ్వటం మీద ఎవరికీ అభ్యంతరం లేదు. కానీ పాత పెన్షనర్లకి వర్తింపచేయాలి, పాత తేదీ నుంచి వర్తింపజేయాల్సిన అవసరం లేదు అని తీర్మానం చేసిన తర్వాత ఇవ్వాలా ఇవ్వక్కర్లేదా అన్న అంశం ఎవరి మీద ఆధారపడి ఉంటుంది? కేంద్ర ప్రభుత్వం దయ మీద ఆధారపడి ఉంటుంది. నీ హక్కుని కోల్పోయి కేంద్ర ప్రభుత్వం యొక్క భిక్ష మీద ఆధారపడి బతకాల్సిన అవసరం పాత పెన్షనర్లకి వచ్చింది. ఇది నిజమా కాదా అనేది మనం తెలుసుకోవాలి. ఇక్కడ కీలకమైన మరో అంశం ఏంటి అని అంటే, డిఫరెన్షియేట్ రిటైర్మెంట్ డేట్ తేదీ నుంచి కాకుండా పే కమిషన్ రికమెండ్ చేసిన తేదీ నుంచి వస్తుంది. ఆ రికమెండేషన్స్లో ఏ తేదీ నుంచి ఇవ్వాలి అన్నది కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది అని చెప్పిన తర్వాత, నేను రూల్స్ ఏం మార్చలేదండి. నేనేం మార్చాను? రూల్స్ నేను మార్చానా? మరి ఈ 2 పేజీల చట్టాన్ని ఆర్థిక బిల్లులో పెట్టడాన్ని చట్టం అంటారా, బిల్లు అంటారా, ఏమంటారు? మార్చినట్టు కదా ఇది. పైగా 2 పేజీల ఆ చట్టంలో, బిల్లులో ఒక ఆయన ఎవరో అన్నారు, చట్టం అనొద్దు సార్, బిల్లు అను. ఓకే, బిల్లులో మూడో వేతన సవరణ సంఘం కూడా, నాలుగవది, ఐదవది, ఆరవది, ఏడవది ఇవన్నీ కూడా పాత పెన్షనర్లు కొత్త పెన్షనర్ల మీద పెద్ద చర్చ జరగాలి అని చెప్పినయి అని, సుప్రీంకోర్టు తీర్పులు ఏం చెప్పినాయి అని అందులో చర్చ పెట్టి, ఈ చర్చ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే పాత పెన్షనర్లకి పాత తేదీ నుంచి ఇవ్వాల్సిన అవసరం లేదు అని తీర్మానం. ఈ విధి విధానాలన్నీ ఒక చట్టం రూపంలో ఆల్రెడీ రూపొందించి, నేనేం రూల్ మార్చలేదే, నేనేం మార్చాను? ఒకవేళ రూల్ ఏదన్నా చట్టం చేసుకున్నానంటే కోర్టు కేసులు అవాయిడ్ చేయటానికి చేసుకుంటున్నాను అని ఆర్థిక మంత్రి చెప్పటం, నిజంగా కోర్టు కేసుల కోసం ఈ రూల్స్ మార్చి ఉంటే ఆర్థిక బిల్లులో చేర్చాల్సిన అవసరం ఉందా? రేపో మాపో మేమేమీ రూల్స్ మార్చలేదు, pension and pension welfare department మేము పాత పెన్షనర్లకు కూడా పెన్షన్ ఇస్తాం, పెన్షన్ పెంపుదల చేస్తాం, ఇందులో ఎటువంటి అనుమానాలు అక్కర్లేదు అని ఒక క్లారిఫికేషన్ ఇచ్చే అవకాశం కూడా ఉంది. లెడిదం ఇస్తారు జనాలే. ఇవన్నీ ఫేక్ వీడియోలబ్బా. పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ డిపార్ట్మెంటే క్లారిఫికేషన్ ఇచ్చిన తర్వాత వీళ్ళకేంటి ఈ బాధ అని జనాలు మభ్యపడే అవకాశం కూడా ఉంది. కానీ చట్టం వేరు, ప్రకటన వేరు. కేంద్ర ప్రభుత్వం చేసే ప్రకటన చట్టం కాదు.
పార్లమెంటులో చేసిన బిల్లు చట్టం అవుతుంది. ఇప్పుడు రాజ్యసభలో ఆమోదం పొందింది, లోక్సభలో ఆల్రెడీ ఆమోదం పొందింది, రాష్ట్రపతి గారి ఆమోదం కోసం వెళ్తుంది, అయిపోతే చట్టం అవుతుంది, తర్వాత గెజెట్ నోటిఫికేషన్ వస్తుంది. సో ఈ అంశం మీద విశ్లేషణ చేసుకుంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ రోజున 8th pay కమిషన్లో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో నా అంచనా ప్రకారం, నా అనుభవంలో పెన్షన్ రివిజన్ అంశం కూడా ఉంటుంది. కానీ అంశం ఏంటి అని అంటే హక్కు కోల్పోయి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి పెన్షన్ రివిజన్లో పాత పెన్షనర్లకి పెన్షన్ పెరుగుతుందా లేదా అని ఆధారపడాల్సిన అవసరం ఏర్పడే అవకాశం అయితే ఎంతైనా ఉంది. ఎందుకనంటే ఇంతకుముందు ఈ చట్టం లేనప్పుడు పే కమిషన్ ఏర్పడి రికమెండేషన్స్ ఇస్తే నాకు కూడా పెరుగుతుంది అని పే కమిషన్ రికమెండేషన్లు చదివిన తర్వాత మనం ఆశపడే అవకాశం ఉండేది. ఇప్పుడు ఆ అవకాశాన్ని, ఆ ఆశని మనం కోల్పోతాం. కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిందా లేదా, అనౌన్స్ చేస్తే అమ్మయ్యా ఇప్పుడు ఇచ్చారా బాబు ఈసారికి. మరికొంతమంది ఏం ఆశిస్తారంటే, సార్ 2026 కదా, 2036, ఆ 2036 దాకా నేను బతుకుంటాను, తర్వాత వాడు ఉంటే పోతే నాకేం సార్. ఈ రకమైన పరిస్థితికి పెన్షనర్లను దించారు. రూల్ మార్చలేదు అని ఆర్థిక మంత్రి గారు ప్రకటించటం శుద్ధ అబద్ధం. రూల్ మార్చారు, ఆ రూల్ అమలు చేస్తారా లేదా కేంద్ర ప్రభుత్వం నిర్ద్వందంగా నాకున్న హక్కును వినియోగించుకొని పాత వాళ్ళకు కూడా ఇస్తున్నామయ్యా, ఇవ్వలేదా చూడు అని అంటే ఇవ్వచ్చు. కానీ రూల్ ఏముంది, కేంద్ర ప్రభుత్వానికి సంపూర్ణమైన హక్కు ఉంది అంటూనే ఎర్లియర్ డేట్ వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు అని ఉంది. అంటే నీకున్న హక్కుని పెన్షనర్లు కోల్పోయారు. పాత పెన్షనర్లు కొత్త పెన్షనర్లు అని విడదీయాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వానికి అసలు ఏమాత్రం లేదు అని నా వ్యక్తిగతమైన అభిప్రాయం.